Hello friends, welcome back to our channel. Please like my video, subscribe to my channel. ఇదొక్క ముక్క వాటర్లో వేసి మొక్కలకి ఇవ్వండి. ఈ సీజన్లో కనకాంబరాలు అధికంగా పుయ్యాలి అంటే మాత్రం ఈ ఒక్క ముక్క చాలు, అసలు అద్భుతమైన రిజల్ట్ ఉంటుంది. గుత్తులు గుత్తులుగా కనకాంబరాలు కానీ మల్లెపూలు కానీ ఈ సీజన్లో పూయాలంటే ఇదొక్కటి వాడి చూడండి. ఇది ఎలా చేయాలనేది వీడియోలో తెలియజేస్తాను, స్కిప్ చేయకుండా చూడండి. ఇది వచ్చేసి ఇది ఆర్గానిక్ తాటి బెల్లం అన్నమాట. చాలా బాగా పనిచేస్తుంది. అంటే మీ దగ్గర ఇదే బెల్లం లేకపోయినా కూడా నార్మల్ బెల్లం అయినా వాడచ్చు. ఇది ఎందులోనూ కలపకుండా జస్ట్ వాటర్లో నానేసి ఎలా మొక్కలకి ఇస్తానో మీరు ఇక్కడ చూడొచ్చు. ఇది ఇచ్చిన తర్వాత రిజల్ట్ కూడా ఎలా ఉందనేది పూర్తిగా తెలియజేస్తాను కాబట్టి ఎక్కడ స్కిప్ చేయకండి, మీకు పూర్తిగా వీడియో అయితే అర్థమవుతుంది. ఇది సింపుల్ ఫర్టిలైజర్, చాలా బాగా రిజల్ట్ కూడా చాలా బాగుంటుంది. దాన్ని ముక్కలుగా చేసి నేను వాటర్లో నానేసాను. నానేసిన తర్వాత దాదాపు ఒక 2-3 అవర్స్ అయితే నాననివ్వాలి. బాగా బాగా నానిన తర్వాత అది కొంచెం గడ్డలాగా ఉంది కదా, అది నానాక ఇంకా డైరెక్ట్ మొక్కలకి వేసేయటమే. ఇక నేనైతే ఎక్కువ ఇప్పుడు కనకాంబరాలును మల్లెపూలు ఎక్కువగా ఇప్పుడు ఈ సీజన్లో ఇంకా ఎక్కువగా అధికంగా పూస్తాయి. ఇంకా అధికంగా పూయాలంటే ఈ మొక్కకి ఎలాంటి కేర్ చేయాలి, ఏం చేయాలనేది చూపిస్తాను. ఇలా ఫర్టిలైజర్ ఇచ్చాక కూడా కనకాంబరం మొక్కని ఇంకెట్లా అంటే ఎక్కువగా మోర్ ఫ్లవర్స్ రావాలి అంటే ఇక్కడ చూడొచ్చు, మల్లె చెట్టుకు కూడా ఇవ్వచ్చు. మల్లె చెట్టుకు కూడా ఈ సీజన్ అంటేనే మల్లె పువ్వులు కనకాంబరాలు ఎక్కువగా వస్తుంటాయి. ముందుగా మల్లె కనకాంబరం చెట్టుకేమో మొత్తం అయితే ఈ కాయలు అనేది పువ్వులు పూసాక కాయలు ఏవైతే ఉంటాయో ఖచ్చితంగా ఆ కాయలు తీసేసినప్పుడే మొక్కలోంచి మళ్ళీ చిగురు వచ్చి మొగ్గ అనేది వస్తుంది. మెయిన్ ఈ కాయలు అలాగే పువ్వులు కోసేసుకుంటాం, కాయలు వదిలేస్తూ ఉంటాం. అలాంటప్పుడు మళ్ళీ కొత్తగా మొగ్గలు రావడానికి ఛాన్స్ ఉండదు. కాబట్టి ఎప్పటికప్పుడు ఈ పువ్వులు పూసిన కాయలు మామూలుగా కనిపిస్తూ ఉంటాయి కదా పువ్వులు లేకుండా, అవి మాత్రం ఎప్పటికప్పుడు తీసేస్తూ ఉన్నప్పుడే గుత్తులుగా పువ్వులు అనేది స్టార్ట్ అవుతుంటాయి. అసలు నేను తెలుసా, ఈ ఒక్క వారంలోనే 2-3 టైమ్స్ హార్వెస్ట్ చేసిన. ఈరోజు హార్వెస్ట్ చేస్తే సరే మళ్ళీ నెక్స్ట్ డే మార్నింగ్ కల్లా ఇలా బ్లూమ్ అయితేనే ఉంటాయి కనకాంబరాలు. అసలు ఎంత బాగా వస్తాయి తెలుసా. ఇందులో రెడ్ కానీ ఆరెంజ్ కానీ ఎల్లో కానీ, ఇంతకుముందు మన గార్డెన్లో రెడ్ కూడా ఉండేది, బట్ కానీ అది చనిపోయింది, ఇంకా ఎల్లోనే మాత్రం ఉంది. అసలు ఎంత బాగా వస్తాయి అంటే పువ్వులు. నేను హార్వెస్ట్ చేసి కూడా మీకు మొన్న లాస్ట్ వీడియోలో కూడా చూపించాను కదా. దానికి అంతటి కారణం ఈ సింపుల్ ఫెర్టిలైజర్స్ పోషకాలు ఇవ్వటమే. మెయిన్ పోషకాలు ఇచ్చినప్పుడు రిజల్ట్ కూడా చాలా చక్కగా ఉంటుందని మీకు ప్రతి వీడియోలో చెప్తాను. ఇప్పుడు మల్లె చెట్టుకు కూడా ఇక్కడ కాయలు ఎట్లా తీసామో మల్లె చెట్టుకు కూడా ఆకులు తీసి అదే విధంగా ఇలా ఈ వాటర్ ఇచ్చేయండి, చక్కటి రిజల్ట్ అయితే ఉంటుంది. నేను మల్లె చెట్టుకు కూడా ఇచ్చాను, అది కూడా చూపిస్తాను. అందుకే స్కిప్ చేయకుండా చూస్తే మీకు ఫుల్గా అర్థమవుతుంది. వీడియో కూడా పెద్ద లెంత్ ఏం కాదు, కనీసం 5 మినిట్స్ వీడియో అనేది.
ఇలా కేర్ చేసి ఆ మొక్క మొదల్లో చుట్టూ తవ్వండి. ఇక్కడ చూడండి ఎంత విరగపూసాయో పువ్వులు అనేది. పువ్వులు విరగ అసలు తెలుసా, ఇది పెట్టి 4 ఇయర్స్ దాకా అవుతుంది మొక్క అదే కుండీలో ఉంది. నేను పాట్ కూడా చేంజ్ చేయలేదు, జస్ట్ పైనుంచి పోషకాలు ఎక్కువ ఇస్తూ ఉంటాను. అంటే సాయిల్ నుంచి నేను ఈ కనకాంబరాలకి సాయిల్కి సంబంధించిన ఏ పోషకాలు ఇవ్వను, కానీ లిక్విడ్ పోషకాలు అయితే ఎక్కువగా ఇస్తాను. చూడండి ఎన్ని వచ్చినాయో, ఒక్కటే మొక్క, మళ్ళీ నాకున్నది అది ఒక్కటే మొక్క. ఆ ఒక్క మొక్కకి ఇన్ని ఫ్లవర్స్ అయితే వస్తున్నాయి. అసలు చాలా మంచి రిజల్ట్ అయితే వచ్చింది ఫ్రెండ్స్. అది నానిన తర్వాత చూడండి ఇలా డైరెక్ట్గా ఒక 2-3 అవర్స్ నానేసిన తర్వాత ఇంకా డైరెక్ట్గా మొక్కకి ఇవ్వచ్చు. చాలా మంచి రిజల్ట్ అయితే ఉన్నది దీనివల్ల. ఎందుకంటే కనకాంబరాలు మనకు పూజ కోసం చాలా చక్కగా యూజ్ అవుతుంది. ఇప్పుడు ఈ సీజన్లో మల్లెపూలు కనకాంబరాలు కలిపి మాల అల్లి మనం పూజలో ఉపయోగించుకున్నాం అనుకో, మన ఏ మొక్కలైనా పూజ కోసం చాలా బాగా పనిచేస్తాయి, ఎక్కువగా పువ్వులు వస్తూ ఉంటాయి. కాబట్టి ఈ సమ్మర్లో ఇలా చేసి ఇవ్వండి, మొక్కకి చాలా మంచిది, మంచి రిజల్ట్ అయితే కనిపిస్తుంది. కాబట్టి తప్పకుండా ట్రై చేయండి. ఇది ఒక్క కనకాంబరం అనే కాదు, ఏ పువ్వుల మొక్కలకైనా ఇవ్వచ్చు. మందార కానీ, గులాబీ కానీ, ఇంకా మీ దగ్గర మల్లె కానీ, చామంతి కానీ ఏ మొక్కకైనా ఇవ్వచ్చు. నేను ఎప్పుడు అదే చెప్తూ ఉంటాను, మనం చేసుకునే పోషకాలు ఒక్క మొక్కకనే కాదు, అన్ని మొక్కలకు ఉపయోగపడే విధంగానే ఉంటాయి. కాబట్టి తప్పకుండా ట్రై చేయండి. స్టిల్ ఇంకా మనకు ఫిబ్రవరి నెలలో కూడా ఇంత చక్కగా గుత్తులుగా పువ్వులు పూస్తున్నాయంటే దానికి కారణం మనం ఇచ్చే పోషకాలు మాత్రమే. చాలామంది నాకు తెలిసిన వాళ్ళ ఇంట్లో చాలామంది నాకు చెప్పారు, మా ఇంట్లో పూయట్లేదు, మీ గార్డెన్లో చాలా పూస్తున్నాయని కూడా. అంటే మాకు దగ్గరలో ఉన్న వాళ్ళు చూస్తూ ఉంటారు కదా, వాళ్ళు చెప్తున్నారు మా క్రాప్ అయితే ఎప్పుడూ అయిపోయింది, మా పూలు రానే రావట్లేదని. ఎందుకంటే దీనికి మనం అట్లాంటి పోషకాలు ఇస్తున్నాం కాబట్టి ఇంత చక్కగా ఇంకా స్టిల్ మొగ్గలు కూడా ఎన్ని ఉన్నాయో మీరు చూడొచ్చు. మొగ్గలు పువ్వులు అదే విధంగా పూస్తున్నాయి. కాబట్టి తప్పకుండా సింపుల్ మెథడ్లో ఉండే పోషకాలు ఇచ్చి చూడండి, మీ గార్డెన్లో కూడా అధికంగా పువ్వులు అయితే వస్తాయి. మొన్ననే నేను ఈ గులాబీ కొమ్మని కట్ చేశాను. కట్ చేసిన తర్వాత చూడండి ఈ చిగుర్లు వచ్చేసి పువ్వులు ఎలా వస్తుందో. దాదాపు ఒక 20 డేస్ అయింది కట్ చేసి. దాని తర్వాత పువ్వులు అయితే ఇదే ఈ విధంగా. ఇది ట్రై చేసి చూడండి, రిజల్ట్ మీరే చూస్తారు. తప్పకుండా వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, వాళ్ళకు కూడా ఉపయోగపడుతుంది. సింపుల్ పోషకాలు ఇచ్చారంటే ఏ మొక్క అయినా సరే విరిగా పూయాల్సిందే. Thanks for watching friends. Please like my video.